టైం ఆల్మోస్ట్ 7:30 అయింది. ఇప్పుడే లేచాను అనమాట. 7:30 ఏంటి, 7:40 అయిపోయింది. ఇప్పుడే లేచాను. అసలు ఏం పనులు చేయాలని కూడా అనిపించట్లేదు నాకు. ఇప్పుడు ఏం పనులు చేయొద్దని డిసైడ్ అయిపోయాను ఇంకా ఆల్రెడీ. అబ్బా, చాలా చల్లగా ఉంది ఏంటో నిన్న నుంచి మళ్ళీ. ఇంగో ఈ బట్టలన్నీ మడత పెడదామని కూడా అనుకున్నాను నిన్న, కానీ అంత టైం లేదు, వదిలేసాను ఇంకెక్కడి అక్కడ. ఇప్పుడైతే అట్లీస్ట్ మొక్కలకి నీళ్లు పోసి గిన్నెలన్నా కడగాలి, లేదు అని అంటే చాలా పైలప్ అయిపోతాయి. నాకు మళ్ళీ టెన్షన్ అయిపోతుంది రేపు మళ్ళీ 4ంటికి లేచినా పని అవ్వదు అనమాట. ఇంకా మొక్కలకి ఇప్పుడు కంపల్సరిగా నీళ్లు పోయాలి, లేకపోతే పాపం ఎండిపోతాయి. కొంచెం పనులు జస్ట్ పై పైన చేసేస్తాను, ఎందుకంటే ఈరోజు నేను తుడవడానికి కూడా నాకు ఛాన్స్ లేదు. నేను అసలు ఇంత లేట్ లేచి తుడవాలి అని అంటే నాకు మినిమం ఒక గంట సేపన్నా పడుతుంది. అప్పుడు నేను ఆఫీస్కి వెళ్ళడానికి చాలా టైం పడుతుంది. చూసారు కదా బయట ఎంత గాలి వేస్తుందో. అసలే ఈ తలుపు తీస్తే మట్టికి పిచ్చగా గాలి వచ్చేస్తుంది ఇంట్లోకి, చల్లగా ఉంటుంది. అందుకే తలుపులు వేసేస్తాయి ఎప్పటికప్పుడు ఈ అయితే. మొక్కలకి నీళ్లు పోయాలి ఇప్పుడు, గాలి అదనమాట. ఏం జరుగుతుంది అనేది చూపేసి ఉప్మా చేస్తున్నా ఈరోజు. జీడిపప్పు, ఉల్లిపాయలు, క్యారెట్, కొత్తిమీర, టొమాటో ఇవన్నీ వేస్తాను అనమాట. నేను ప్రవచనాలు వింటాను కదా, అందులో ఆయన చెప్తారు ఉప్మా అంటే ఉప్మా లాగా ఉండాలి. ఈ క్యారెట్, కొత్తిమీర, కొత్తిమీర కాదులేండి, క్యారెట్, బంగాళాదుంపలు, టమాటా ఇవన్నీ ఎందుకు, ఉప్మాను ఉప్మా లాగా చెయ్యాలి. మళ్ళీ ఇది వెజిటేబుల్ ఉప్మా అన్న దీనికి ఒక పేరు ఒకటి మళ్ళీ అని అన్నారనమాట. నాకు ఇలా చేసినప్పుడల్లా ఆ మాటలే గుర్తొస్తాయి యాక్చువల్గా. కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటర్ ఇస్తా. ఒక పక్కన కాఫీ పెడుతున్నా. ఇదిగో కట్ చేస్తాను కదా, ఇప్పుడైతే మొక్కలకి నీళ్లు పోయాలి. ఇందులో కట్ చేసేసా, మళ్ళీ సింక్ అంతా ఖరాబ్ అవుతుందని మందులు వేసుకోవాలి ఇప్పుడు అర్జెంటుగా.
మ్యాక్సిమం ఈ నీళ్ళే నేను తాగేది, ఇంకొకసారి కూడా నేను తాగట్లేదు ఈ మధ్యన. మందులు వేసుకుంటే ఒక 2-3 గ్లాసులు ఆఫీస్ కప్పులు ఆఫీస్లో తాగుతానేమో అంతే. ఏంటో ఆ నీళ్ళు కూడా తాగబుద్ది
ఒక పక్కన ఉప్మా చేస్తున్నాను, ఇంకొక పక్కన కాఫీ కూడా కాస్తున్నాను కదా. ఇంకా ఫాస్ట్గా చెయ్యాలి అని అనుకున్న కొన్ని కొన్నిసార్లు నేను అస్సలు ఏం చెయ్యలేను. ఎస్పెషల్లీ ఇంట్లో పనులు బద్దకిచ్చేస్తాను అనమాట. బద్ధకం ఒక్కొక్కసారి ఎవరికైనా ఉంటుంది కదా, అలాగే నేను కూడా. యాక్చువల్గా అయితే ఈరోజు నేను లేట్గా వెళ్దాం అనుకున్నాను, మేబీ 11 o'clock అలాగా. కొంచెం ఎక్కువసేపు పడుకొని, కొంచెం మంత్ ఎండ్ కదా, ఏ టైంకి వస్తామో తెలీదు, ఒక 2-3 డేస్, అందుకని చెప్పి కొంచెం ఎక్కువసేపు పడుకుందాం అనుకున్నా. కానీ ఇంకా నాకు ఒకసారి మేలుకు వచ్చింది అని అంటే చెమటలు పట్టేస్తాయి, ఇంకా పడుకోలేను అనమాట. అలా జరిగింది. ఇంకా అందుకని లేచేసి బయటకు వచ్చేసాను అనమాట. యాక్చువల్గా కప్స్ కూడా లేవు, కడగట్లేదని చెప్పాను కదా, ఇంకా అందుకని గ్లాస్లో పోసాను అనమాట పాలు. చాలా లేట్ అవుతుంది అని అనుకున్నాను, కానీ చాలా ఎర్లీగా వెళ్ళిపోయాను. నిజం చెప్పాలంటే పెట్రోల్ కూడా కొట్టించాలి. నిన్న కొంచెం లేట్ అయ్యింది కదా, రేపు పొద్దున్నే లేచి త్వరగా వచ్చేద్దాం పెట్రోల్ కొట్టించుకోవడానికి అని అనుకున్నాను. కానీ నేను లేచిందే చాలా లేటు ఇవాళ. ఇంకా పెట్రోల్ కొట్టించాలనే ఆలోచన కూడా లేదు పొద్దున్నంతా. కిందకి వెళ్ళిన తర్వాత అప్పుడు తెలిసిందనమాట, అబ్బా పెట్రోల్ కొట్టించాలి కదా, త్వరగా వచ్చిండుంటే బాగుండేది అని అనిపించింది. నేను ఎప్పుడు కూడా పెట్రోల్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు ఈవినింగ్ టైంలోనే కొట్టించేస్తా. డే టైంలో అయితే కొంచెం టైం వేస్ట్ అలా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఏం చేస్తాం, మళ్ళీ ఆ మధ్యలో ఆగిపోయింది అనుకోండి చాలా ఇబ్బంది పడాలి కదా. ఇప్పుడు వరకు ఆల్మోస్ట్ ఒక 15 years నుంచి నడుపుతున్నా టూ వీలరు. దేవుడి దయ వల్ల ఎప్పుడు పెట్రోల్ అయిపోయి ఆగిపోలేదు నా బండి. కాకపోతే పంచర్ అయ్యింది, అప్పుడైతే చాలా సఫర్ అయ్యాను అనమాట. మొన్న రీసెంట్గా ఒక 2 years back అలాగా వర్షాలు ఎక్కువ పడి పాత బండి ఇబ్బంది అయిపోయిందనమాట. ఇంకా అందుకే అది మార్చేసి ఇప్పుడు వాడుతున్న యాక్టివా తీసుకున్నాను మళ్ళీ. కొన్ని కొన్నిసార్లు మనకు కొన్ని కొన్ని కలిసి రావు కదా, అలాగా ఆ టైంలో నాకు పాత యాక్టివా అస్సలు కలిసి రాలేదన్నమాట. ఇది నా యాక్టివా స్టోరీ. యాక్చువల్గా కారు కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలి అని అనుకుంటున్నాను, అయినా కానీ కారు నడుపుతాం రాదులే.
పింక్ సాల్ట్ ఎంత ఉప్పు వేస్తే అంత ఉప్పుగా అయిపోతుంది, తక్కువ వేసుకోవాలి బాబోయ్.
భలే కలర్ఫుల్ ఉన్నాయి ఈ వాటర్. యాక్చువల్గా టొమాటోలు వేస్తే నాకు నచ్చింది ఉప్మాలో, పుల్ల పుల్లగా ఉందన్నమాట. కలర్ఫుల్ ఉంది ఇది. గ్రీన్, పింక్, వైట్ అన్నీ ఉన్నాయి ఇందులో. కలర్ఫుల్ ఫుడ్ ఇది ఈరోజు. మనం ఒక గ్లాస్ వాటర్ పోస్తే 2 గ్లాసులు నీళ్ళు కారుతాయి యాక్చువల్గా ఇందులో, కానీ తప్పదు. పోసేస్తాను అనమాట. 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసాను కదా, కొంచెం మరగనిద్దాం. సిమిల్లో పెట్టాను కదా అందుకని. యాక్చువల్గా నాకు లెక్క అనేది ఉండదు, ఎందుకంటే నేను 3 గ్లాసెస్ పోసాను. ఇది నూక ఫ్రైడ్ రోస్టెడ్ సుజీ రవ్వ ఇది. సో దీంతో చేస్తే ఉప్మా కానీ ప్రసాదం కానీ చాలా బాగుంటుందని నా ఫీలింగ్. నీళ్ళల్లో ఎంతవరకు నూక కలిస్తే అంతవరకు పోసేస్తాను. ఆ థిక్నెస్ కూడా చూసుకుంటాను అనమాట. కొంచెం గట్టిగా కాకుండా పల్చగా కొంచెం ఉండేలాగా చూసుకుంటాను అనమాట, అంతే. సిమిల్లో పెట్టేస్తాను ఇప్పుడు. చాలా అంటే చాలా బాగుంటుంది తెలుసా సుజీ రవ్వ రోస్టెడ్. ఎప్పుడైనా ట్రై చేశారా? కలర్ఫుల్గా ఉంది, చూపిస్తాను చూడండి, పైకి వచ్చేస్తుంది, బాగుంటుంది. నేను యాక్చువల్గా రవ్వలు అవి ఇవి అన్నీ నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఇది గ్యాస్ అంతా స్పాయిల్ చేసింది. చూసారా, కలర్ఫుల్ ఉప్మా రెడీ. వేడివేడిగా తింటే బాగుంటుంది. అంతే, ఇంకా అయిపోయింది.
నిన్న కూడా ఇలాగ ఆఫీస్కి వెళ్ళేటప్పుడే లోపల పెట్టాను అనమాట, మర్చిపోయాను అసలు ఇది వచ్చింది అన్న ధ్యాస కూడా లేదు నాకైతే. జస్ట్ ఇది బయట నుంచి లోపలికి తెచ్చి ఇలా వాష్ చేసేస్తా. ఇలా వాష్ చేసి పాల ప్యాకెట్లు ఎన్ని ఉన్నాయో చూస్తారా? ఇన్ని ఉన్నాయి. పాలు తేవద్దని చెప్తా. ఇంకా ఇన్ని ప్యాకెట్స్ ఉన్నాయన్నమాట. ఇది సరేలే, టైం 9 అవుతుంది, ఆఫీస్కి వెళ్ళాలి. బాయ్ మరి. 9:23 అయింది. It's not bad, త్వరగానే వెళ్తున్నట్టు నిజం చెప్పాలంటే. తాళాలు, ఈ బట్టలు చూసారా ఇలాగే వదిలేసా. సాయంత్రం వచ్చి మడత పెట్టాలి. అట్లీస్ట్ ఈరోజు సాయంత్రం అన్నా త్వరగా రావాలి. ఈరోజు ఉప్మా చేశాను కదా. This is my lunch bag, these are my keys. సరే మరి సాయంత్రం కలుస్తా, బాయ్ బాయ్. ఇంట్లో వెలుగుంది చూసారా, ఇదివరకు అస్సలు ఉండేది కాదు, ఇప్పుడే కొంచెం కొంచెం ఉందన్నమాట.
హలో అండి, టైం ఈరోజు కూడా ఆల్మోస్ట్ 10:15 అవుతుంది. ఇప్పుడే వచ్చాను ఆఫీస్ నుంచి. జస్ట్ డోర్స్ క్లోజ్ చేసి బ్యాగ్ అవన్నీ అక్కడ పెట్టాను అనమాట. నేను ఆఫీస్ నుంచి వస్తా వస్తా అనుకున్నాను, ఈరోజు ఏం పనులు చేయాలి, ఇంటికి వెళ్ళాక రేపొద్దున్న ఎన్నింటికి లేగాలి, రేపొద్దున్న ఏం చేసుకోవాలి, ఇవన్నీ ఆలోచిస్తున్నాను అనమాట. యాక్చువల్గా నాకు ఇలా పని చేయడం భలే ఇష్టం. ఎందుకంటే 13 ఇయర్స్ బ్యాక్ కూడా మేము ఇలాగే పని చేసి వచ్చాము. నేను ఒక కంపెనీలో 13 ఇయర్స్ చేశాను అని అంటే ఆ కంపెనీ అయితే చాలా అంటే చాలా మంచిగా ఉండేది. కానీ ఇప్పుడు అన్ఫార్చునేట్గా ఆ కంపెనీ వేరే కంపెనీలోకి మర్జ్ అయిపోయింది కాబట్టి నేను కూడా జాబ్ చేంజ్ అవ్వాల్సి వచ్చిందనమాట. లేకపోతేనా మా పాత కంపెనీ మా పాత కంపెనీయే, కానీ తప్పదుగా ఇంకా అన్నిటితో పాటు మనం కూడా వెళ్ళిపోవాలి. నేను ఎప్పుడూ కూడా ఈ టైంకి వెళ్తున్నాను, ఈ టైంకి వస్తున్నాను అఫీషియల్గా అయితే అస్సలు నేను ఆలోచించను. పని చాలా పర్ఫెక్ట్గా చేయాలనేది మట్టుకే నా ఆలోచన. ఏమన్నా ప్రాబ్లం వస్తే కూడా నాకు టెన్షన్ వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి కొంచెం జాగ్రత్తగా చేస్తాను ఏం చేసినా కానీ అఫీషియల్గా అయితే. పర్సనల్గా అంటారా లేజీగా అలా చేస్తూనే ఉంటాను, కానీ అఫీషియల్ పనులు అయితే మటుకి చాలా జాగ్రత్తగా చేస్తాను. తెలుసుకుంటాను అసలు ఏం చేస్తే ఏం ప్రాబ్లం ఉంటుంది, ఏం ప్రాబ్లం ఉండదు, ఇలాంటివన్నీ తెలుసుకుని చేయాలని నేను అనుకుంటాను అనమాట. సో కొన్ని పనులు అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తా. ఫస్ట్ అయితే స్నానం చేసి వచ్చేస్తా, ఫుల్ ఆకలేసేస్తుంది. నేను ఏం తెచ్చాను బయట నుంచి అనేది నేను మీతో షేర్ చేస్తాను. సో చూస్తూ ఉండండి. వీడియోస్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మళ్ళీ స్నానం చేసేసి వస్తా. బాయ్.
ఆకలేస్తుందని వచ్చేటప్పుడు వెంకట మయూరి అని ఒక టేక్ అవే ఉంటుంది. This is not a restaurant, టేక్ అవే అనమాట. అయితే ఇందులో బాగుంటుంది. నేను 2016లో హైదరాబాద్ వచ్చాం కదా, అప్పుడు మా సికింద్రాబాద్ ఆఫీస్కి తెచ్చేవాళ్ళు. ఇక్కడ ఫ్రై పీస్ బిర్యానీ చాలా బాగుంటుంది అనమాట. సో కానీ మనకి చికెన్ అలాంటివి ఏమీ వద్దు కాబట్టి నేనైతే ఎగ్ బిర్యానీ తెచ్చాను. యాక్చువల్గా ఇది తెచ్చినందుకు కూడా నేను ఎందుకో అనుకుంటున్నాను, కర్రీ రైతా ఇస్తారు కదా, రైతాతో పాటు ఏదో కర్రీ ఇస్తారు కదా, సో అది ఇస్తే నేను వద్దని చెప్పాను అనమాట. అయితే ఎగ్ బిర్యానీ అన్నందుకు ఎగ్ ఫ్రై ఇస్తారంట, కానీ నాకు ఎగ్ ఫ్రై వద్దు, ఎగ్స్ కావాలి అని చెప్పాను. సో ఇదన్నమాట బిర్యానీ. మంచిగా ఉంటుంది యాక్చువల్గా మయూరిలో. కానీ ఎగ్ బిర్యానీ కావాలని చెప్పాను కదా, ఫ్రై పీస్ బిర్యానీ కూడా చాలా బాగుంటుంది యాక్చువల్గా మయూరిలో. కానీ వాడు ఇప్పుడు మంచిగా ఇవ్వట్లేదు. ఒకప్పుడైతే 2016 ఆ టైంలో బాగుండేది, ఆఫీస్కి తెచ్చేవాళ్ళు అనమాట. అప్పుడు తినేదాన్ని. రైతా కూడా చాలా చిక్కగా ఇచ్చేవాళ్ళు వాళ్ళు. ఇప్పుడు అసలు ఏం లేదు, నీళ్ళు నీళ్ళలాగా ఉంది రైతా. సరే మరి నేను కానిచ్చేస్తా అన్నం.
యా, ఫాస్ట్ ఫాస్ట్గా టీవీ చూసుకుంటూ బిర్యానీ తినేస్తున్నాను. చాలా పనులు చేసేస్తాను అని చెప్పాను కదా, ఏం పనులు చేయలేదండి. తినేసిన తర్వాత నిద్ర వచ్చేస్తుంది మనకి. ఇంకా గమ్మున పడుకోవాలి అని చెప్పి గమ్మున తలుపులేసి ఇంకెళ్ళి పడుకున్నాను అనమాట. ఇంక కూర్చుంటే కునుపాట్లు అలాగ వస్తూనే ఉంటాయి, ఇంకేం పని చేయబుద్ధి అవ్వదన్నమాట. ఇంక అందుకే వెళ్ళి పడుకున్నాను. సరే మరి రేపు ఎన్నింటికి లేసాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఒక వీడియోతో కలుస్తానండి.